నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు వేదిక్ Astrologer Avinash Das గారు ఉన్నారు. మాట్లాడదాం. అవినాష్ గారు నమస్తే అండి.
నమస్తే అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
అవినాష్ గారు, ఇంట్లో నుంచి బయటకు వెళ్ళేటప్పుడు, అది మరీ ముఖ్యంగా ముఖ్యమైన పనులు కోసం వెళ్ళేటప్పుడు డెఫినెట్గా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలని మన పెద్దవాళ్ళు చెప్తుంటారు. అది ఎదురు రూపంలో మనం చూసుకోవచ్చు, వేసుకునేటటువంటి బట్టల రూపంలో మనం చూసుకోవచ్చు, ఇట్లా రకరకాల ఆస్పెక్ట్స్, రకరకాల యాంగిల్స్ చెప్తుంటారు కదా. మరి ఇప్పుడు ఏదైనా ఇల్లు కొనడానికి అడ్వాన్స్ ఇవ్వడం కోసం వెళ్తున్నాం, లేకపోతే ఏదైనా ఇంటర్వ్యూ అటెండ్ అటెండ్ చేయడానికి వెళ్తున్నాము, ఇంకేదైనా మంచి మంచి యూనివర్సిటీస్లో అప్లై చేయడం కోసం వెళ్తున్నాం పిల్లల కోసం, ఇట్లా ఇట్లా ముఖ్యమైన పనులకి బయటకు వెళ్ళేటప్పుడు ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
చాలా మంచి ప్రశ్న అండి. కాలేజీలో అడ్మిషన్, అది కాకుండా ఎయిర్పోర్ట్కి వెళ్తున్నాము వేరే దేశం వెళ్ళడానికి, చాలా
ఇంపార్టెంట్
ఇంపార్టెంట్. సో అలాంటి కొన్ని మేజర్ పనుల మీద వెళ్తున్నప్పుడు ఎలా వెళ్తే బాగుంటుంది? సో మనం బేసిక్గా ట్రావెలింగ్ చేస్తున్నాం. సో ట్రావెలింగ్ చేసి కొంతకాలం తర్వాత ఒక పని ఉంటుంది, కానీ ముందంతా ట్రావెల్ చేయాలి. ఇప్పుడు మీరు అమెరికాకి వెళ్ళాలి, ఒక ఫ్లైట్ ఉంటుంది, ట్వంటీ అవర్స్ ముప్పై గంటలు ఎంతో ఉంటుంది.
యా యా
సో ఆ ట్రావెలింగ్ అంతా బాగా జరిగితే, పాజిటివ్గా జరిగితే, మంచిగా వెళ్తే మీ పని కూడా ఆటోమేటిక్గా మంచిదే అవుతుంది.
కరెక్ట్గా డెస్టినేషన్ కూడా రీచ్ అవుతారు.
కరెక్ట్, డెస్టినేషన్కి రీచ్ అవ్వడం. సో డెస్టినేషన్కి రీచ్ అవ్వడం సేఫ్గా, సెక్యూర్గా ఇంపార్టెంట్. ఇప్పుడు అక్కడ సంతకం పెట్టాలంటే మీరు సేఫ్గా, సెక్యూర్గా, హ్యాపీగా వెళ్ళాలి, అవునా కాదా? సో ఇది బేసిక్గా ఈ రెమెడీ మన ఇండియాలో అయితే ఏం చేస్తారు, అక్షంతలు వేస్తారు, చిన్న బొట్టు పెడతారు, లేకపోతే ఆరతిస్తారు, లేదంటే కొంచెం పెరుగు తిని బయలుదేరు, కొంచెం తీపి తిని బయలుదేరు, కొంచెం బెల్లం తిని బయలుదేరు అని అంటారు. సో నేను చెప్పే రెమెడీ పర్షియన్ రెమెడీ. పర్షియాలో బాగా ఫాలో అవుతారు ఈ రెమెడీ, చాలా ఫేమస్ రెమెడీ ఇది. సో ఈ రెమెడీ ఏంటంటే ట్రావెలింగ్కి కారకుడైన చంద్రుడికి సంబంధించిన రెమెడీ. సో మనం ట్రావెలే చేస్తున్నాం, దాన్ని పరిపాలించేది చంద్రుడే. సో చంద్రుడికి సంబంధించిన రెమెడీ. దీంతో ఏమవుతుందంటే మనం వెళ్ళే దారి ఒకటి మనకి సపోర్ట్ చేస్తుంది, ఇంకోటి చంద్రుడు అనంగా ఎమోషన్, ఏ ఎమోషన్కి లోన్ అవ్వము, ఆ ఎమోషన్ అలా పాజిటివ్గా అలా హోల్డ్లో ఉంటుంది, పైన కింద ఫ్లక్చుయేట్ అవ్వదు అనమాట.
మనం
వేవరింగ్ ఉంటుంది కొంచెం. చంద్రుడు ఏమైనా ఇబ్బంది పెడుతుంటే వేవర్ అవుతూ ఉంటుంది మైండ్.
సో ఈ వేవరింగ్ ఉండకూడదు. ఆ జర్నీ అంతా మనిషి స్టేబుల్గా ఉండాలంటే చంద్రుడు సపోర్ట్ చేయాలి. So support plus travel plus reaching the destination on time. So ఈ మూడిటికి చంద్రుడే కారకుడు. ఏ జర్నీ అయినా ఏ రెమెడీ అయినా మనం మామూలుగా ఏం చేస్తారంటే ఈ ముహూర్తంలో బయలుదేరాలి, రాహుకాలంలో బయలుదేరకూడదు, శుభఘడియల్లో బయలుదేరాలి. కానీ బేసిక్గా కంట్రోల్ చేసేది సిచ్యువేషన్ని చంద్రుడే ఓవరాల్గా.
ఓకే.
సో మనం చంద్రుడు రెమెడీ చేసుకోవాలి. ఇది బాగా నమ్ముతారు. మనం ఒక్కొక్క దేశానికి ఒక్కొక్క స్పెషాలిటీ ఉంటుంది. మనం ఏ దేశం ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు వారాహి ఉంది, వరాహి నేపాల్, గుజరాత్, రాజస్థాన్లో వరాహి అనరు, బరాహి అంటారు, బరాహి అంటారు.
బరాహి అంటారా? ఓ వాళ్ళు పూజిస్తారా మనము?
అక్కడ స్టార్ట్ అయింది ఫస్ట్ పూజ, తర్వాత ఇక్కడికి వచ్చింది.
ఓకే.
మనం ఇక్కడ విష్ణుమూర్తి, తిరుపతి మనకు ఇవి వాళ్ళకి బేసిక్గా స్టార్ట్ అయింది నేపాల్లో. నేపాల్లో బరాహి అంటే చాలా ఫేమస్. నార్త్ ఇండియాలో మనకు వెళ్తే కాశీ, కేదార్నాథ్, బద్రీనాథ్ శివుడు. మన సౌత్లో మొత్తం విష్ణువు, కానీ నేపాల్లో బరాహి.
విష్ణువు.
ఇప్పుడు ఇదంతా వైడ్ స్ప్రెడ్ అయ్యి మొత్తం కామాఖ్య, బరాహి ఇవన్నీ వచ్చి మనకు అన్నీ తెలుస్తున్నాయి. కానీ బేసిక్గా ఒక్కొక్క రీజన్కి ఒక్కొక్క ఫేమస్ ఒక దాన్ని ఏమంటారు కొన్ని ఆచారాలు ఉంటాయి. సో ఇప్పుడు మనం చేసే రెమెడీ పర్షియాలో బాగా ఫేమస్. పర్షియాలో పర్షియాలో ప్రతి ఇంట్లో చేస్తారు ఇది.
పర్షియా.
ఒకడు బయలుదేరుతున్నాడు ఒక మంచి పనికి అంటే కంపల్సరీ. ఒక అమ్మాయి ఉంది, అత్తారింటికి బయలుదేరుతుంది, కంపల్సరీ ఇది చేసి పంపిస్తారు, చేయకుండా జరగదు. లేకపోతే హస్బెండ్ ఉన్నారు, వేరే ఊరికి వెళ్తున్నాడు జాబ్కి, ఈ రెమెడీ కంపల్సరీ చేసి పంపిస్తారు. ఈ రెమెడీ ఏంటంటే ఫస్ట్ మనకు ఇప్పుడు ఇల్లు ఉంది, మీది ఫ్లాట్ అయితే మీ ఫ్లాట్ చివరికి వెళ్ళిపోవాలి మీరు.
చివరికంటే
చివరికంటే ఇప్పుడు ఫ్లా మీ ఫ్లాట్ డోర్ కాకుండా the opposite exact చివరికి. అదే మీ ఇండిపెండెంట్ హౌస్ ఉంది అనుకోండి, పైన మిద్దె పైకి వెళ్ళిపోవాలి. అక్కడ నుంచి నడుచుకుంటూ అలా డోర్ దాకా వస్తారు కదా, డోర్ దాకొచ్చి డోర్ దాటతారు కదా. బేసిక్గా ఎలా వెళ్తారు ఎవరైనా రెడీ అయ్యి అలా బయటకు వస్తారు కదా. ఈ రెమెడీ ఏంటంటే ఎవరైతే బయటికి వెళ్ళాలనుకుంటున్నారో ఫస్ట్ ఇంటి ఎగ్జాక్ట్ ఎండ్కి వెళ్ళిపోయి అక్కడి నుంచి నడుచుకుంటూ అలా బయటికి వెళ్ళిపోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఎయిర్పోర్ట్కి వెళ్తున్నారు అమెరికాకి, ఆ రెండు సూట్ కేసులు పట్టుకొని చివరి నుంచి అలా నడుచుకుంటూ వచ్చి, ఫర్ ఎగ్జాంపుల్ ఇంటి డెడ్ ఎండ్ బాల్కనీలో ఉంది, బాల్కనీ నుంచి స్టార్ట్ అయ్యి అలా మెయిన్ డోర్ దాకా వచ్చేయాలి. తర్వాత మెయిన్ డోర్ దాటి ఇలా తిరిగి బాయ్ అని చెప్పి వెళ్తారు. ఇక్కడ మన రెమెడీ ఏంటంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరున్నారు, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీ కూతురు ఉంది, మీ కూతురు ఫారెన్ ఎడ్యుకేషన్కి వెళ్తుంది అమెరికాకి. ఆమె ఏం చేయాలంటే చాలా సింపుల్, కిచెన్ దగ్గర స్టార్ట్ అయింది, లేకపోతే బాల్కనీ దగ్గర స్టార్ట్ అయింది, ఆమె నడుచుకుంటూ వెళ్తుంది, facing the door and she is going. మీరు వెనకాల నుంచి ఒక చిన్న గిన్నెలో నీళ్ళు తీసుకొని ఆమె వెళ్ళే కొద్దీ ఆమె దారిలో మీరు నీళ్ళు ఇలా స్ప్రింకిల్ చేయాలి.
స్ప్రింకిల్ చేయాలా? ఓ okay.
Moon remedy, Persian remedy. అలా స్ప్రింకిల్ చేసి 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 డోర్ దాకా అలా స్ప్రింకిల్ చేసుకుంటూ పోవాలి. మీరు వాటర్ క్వాంటిటీ అవసరం ఉన్నంత అమౌంట్లో తీసుకొని అలా స్ప్రింకిల్ చేత్తోనే స్ప్రింకిల్ స్ప్రింకిల్ చేసి లాస్ట్లో గడప దాటిన తర్వాత మనిషి తిరుగుతాడు కదా మన వైపు, అప్పుడు అతని మీద స్ప్రింకిల్ చేయాలి ఫైనల్గా.
చేత్తోనే అలా కొంచెం తీసుకుంటాం, స్ప్రింకిల్ చేస్తాం, జస్ట్ కొన్ని water.
So this is the Persian remedy related to moon for శుభకార్యాలు, మంచి పనులు, శుభకార్యాలు. ఎస్పెషల్లీ ఎయిర్పోర్ట్కి వెళ్ళే వాళ్ళ కోసం చాలా అవసరం ఈ రెమెడీ. వేరే దేశాల్లో చదువుకోవడానికి వెళ్తారు, ఈ మధ్య ఎంఎస్ ఇన్ యూఎస్ అంటారు, చాలా మంది వెళ్తూ ఉంటారు.
అవును అవును, సేఫ్గా కూడా ఉండాలి అక్కడ.
సేఫ్గా ఉండాలి, సేఫ్గా రీచ్ అవ్వాలి, ఫ్లైట్లో ఏం వేవర్ అవ్వకూడదు, కింద మీద అవ్వకూడదు, మొదటిసారి వెళ్తున్నారు అమెరికాలో, కింద మీద అయిపోకూడదు. సో అలా
అండ్ అమెరికా లాంటి దేశాల్లో డెఫినెట్గా సేఫ్టీ అనేది ఒక ప్రశ్నార్థకమే. ఇవాళ రేపు మొన్న కూడా ఒక న్యూస్ చూసాం, గన్ కల్చర్ ఉంటుంది, టప్ మన్ కాల్ చేశాడు మన తెలుగు అబ్బాయిని, చాలా బాధాకరం. ఇట్లాంటివి మన పిల్లలు ఎవరికి జ మన పిల్లలు ఏంటి అసలు ఎవరికీ జరగకూడదు. సో సేఫ్గా మన పిల్లలు ఉండాలి అంటే ఇట్లా మూన్ రెమెడీ చేయమని చెప్తున్నారు.
అది ఇది చేస్తే అద్భుతం. ఎస్పెషల్లీ అత్తారింటికి వెళ్ళే ఆడపడుచుని బయట చదువులు, బయట దేశాలు చదువు, I mean to say బయట దేశాలకి చదువుల కోసం ఎవరైతే వెళ్తారో వాళ్ళకి ఈ రెమెడీ చేస్తే అద్భుతంగా ఉంటుంది, చాలా బాగా పనిచేస్తుంది.
బ్యూటిఫుల్ అండి. మూన్ మూన్కి సంబంధించిన రెమెడీ డెఫినెట్గా సఫలీకృతం అవ్వాలి, ఫ్రూట్ఫుల్గా అనిపిస్తూ ఉంటుంది. ప్లానెట్ మూన్ని చూస్తే, పౌర్ణమి చంద్రుడిని చూస్తే ఎంత బ్యూటిఫుల్గా అనిపిస్తుందో, ఒక అందమైన ఒక పండులాగా <laughs> అనిపిస్తుంది ఆకాశంలో. అట్లా ఫ్రూట్ఫుల్గా ఉండాలి మనది అంటే డెఫినెట్గా మూన్ యొక్క అనుగ్రహం ఉండాలి. <laughs> రైట్ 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 అవినాష్ గారు, thank you so very much.
మంచి వర్డ్ వాడారు, ఫ్రూట్ఫుల్ అని.
నమస్తే.
నమస్తే.